హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూశారు కదా. లాస్ట్ టైం కూడా మనం కొన్ని Lakshmi grinder motors winding data గురించి మాట్లాడుకున్నాం, అవన్నీ 24 slats గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజు వచ్చే lakshmi grinder మోటార్కి మాత్రం 32 slats అన్నమాట. ఓకే, ఈరోజు దాని winding data గురించి ప్లస్ దాని గేజ్ ఎంత, దాని వెయిట్, అదే కెపాసిటర్ ఏం వాడతాం, దాని బేరింగ్స్ ఏంటి, వీటి గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, మన telegram channel ఒకటి స్టార్ట్ చేసామని. మంచి మంచి డీల్స్, డిస్కౌంట్స్తో ప్రోడక్ట్స్ అన్నీ పోస్ట్ అవుతూ ఉంటానే ఉంటాయి. 24x7 ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. ఓకేనా? మంచి మంచి డీల్స్తో అన్ని రకాలు kitchen appliances, home appliances, fans, ఇంకా మనం ఏంటంటే అన్నీ మ్యాక్సిమం క్లాతింగ్ దగ్గర నుండి అన్నీ ఏదైతే మంచి డిస్కౌంట్స్తో ఉన్నదో ప్రోడక్ట్ అవన్నీ మాత్రం మన telegram ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుద్ది. ఓకేనా? ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా, ఏజియో మొత్తం అన్ని స్టోర్స్ నుండి డేలో మనకి ఏ ఏ మంచి మంచి డిస్కౌంట్స్తో ఉన్నాయో అన్నీ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సరే మరి telegram channel గురించి చెప్పాం. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్గా ఉండి జాయిన్ అవుతాను అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సరే అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. Lakshmi grinder 32 slats గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దాని యాంప్స్ ఎంత, దాని ఎన్ని యాంప్స్ తీసుకుంటుంది? 1, 1.5 లోడ్లోని, నాన్ లోడ్లో అయితే 0.7 అలా తీసుకుంటుంది. ఓకేనా? దీనికి మ్యాక్సిమం మనం ఫిలిం కాకుండా న్యూమెక్స్ పేపర్ పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎందుకంటే న్యూమెక్స్ వాడామనుకోండి, ఒకవేళ గ్రైండర్ బాగా ఎక్కువసేపు వాడినా హీట్ ఎక్కినా కూడా పేపర్ కరగకుండా winding కి ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఒకవేళ పేపర్ కరిగి బాడీకి వస్తుంది అనుకో, winding బాగున్నా మనకి యూజ్ లేదు కదా. ఎందుకంటే నేను రీసెంట్గా కొన్ని కొన్ని వాటిలో చూసాను అనమాట. ఏంటంటే మోటార్ బాగానే ఉంది, అంటే వీళ్ళు ఎక్కువసేపు వాడటం వల్ల ఏమవుతుందంటే పేపర్ లైట్గా మగ్గుతుంది అన్నమాట. అంటే దగ్గరికి ఇలాగా జస్ట్ కదిపితే ఇంకా రాలిపోయే టైప్లో అయిపోతుంది అన్నమాట. అందుకు నేను కూడా ఏం చేస్తానంటే ఈ మధ్య న్యూమెక్స్ పెట్టుకుంటున్నాను, 5 న్యూమెక్స్ వాడుతున్నాను, బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండట్లేదు. ఓకేనా? మీకు కూడా ఇంకా ఎలక్ట్రీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా షేర్ చేయండి ఇది. ఎందుకంటే ఫిల్మ్ వాడటం వల్ల కొద్దిగా డ్యామేజ్ జరుగుతుంది మనకే, కస్టమర్కి మనకి ఇష్యూస్ జరుగుతున్నాయి. ఎందుకు న్యూమెక్స్ వాడుకున్నాం అనుకో, దానికి దీనికి ఒక 50-60 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. పెట్టుకొని హ్యాపీగా ఉందాం. ఓకేనా? డేటాలోకి వెళ్ళిపోదాం. దీని కెపాసిటర్ వచ్చేసరికి 10 MFD capacitor వాడతాం మనం దీనికి. దీనికి బేరింగ్స్ వచ్చేసరికి అటు ఇటు 6203 బేరింగ్స్ ఉంటాయన్నమాట మ్యాక్సిమం. లేకపోతే కొన్ని కొన్ని వాటిల్లోనే ఏంటంటే 6202 బేరింగ్స్ వాడతారు అనమాట. అయితే 6203 కానీ లేకపోతే 6202 కానీ, ఓకేనా? ఈ రెండు బేరింగ్స్ అయితే వాడడం అయితే జరుగుతుంది. దీని స్లాట్స్ వచ్చేసరికి 32 slats. దీని ఆర్పిఎం వచ్చేసరికి 1440 ఆర్పిఎం అన్నమాట. అంటే లో స్పీడ్లో తిరుగుద్ది. ఓకే, మనం ఇప్పుడు స్టార్టింగ్ డేటాలోకి వెళ్ళిపోతాం. స్టార్టింగ్ వచ్చేసరికి ఇది 3 కాయిల్ సెట్ వస్తుంది అనమాట. 1 to 4, 1 to 6, 1 to 8. మనకి 1 to 4 వచ్చేసరికి ఏంటంటే 45 టన్స్ కూర్చుంటాయి. అదే 1 to 6 వచ్చేసరికి 80 టన్స్ కూర్చుంటాయి. 1 to 8 వచ్చేసరికి 100 టన్స్ కూర్చుంటాయి. దీని గేజ్ వచ్చేసరికి మనకి ఏంటంటే 26 గేజ్ అయితే వస్తుంది. మ్యాక్సిమం సొనాలి కానీ లేకపోతే మిలాన్ కానీ వాడడానికి, మిలాన్, యాపిల్, ఆర్ఆర్ మూడాట్లో వాడడానికి చూసుకోండి, ఎందుకంటే ఇన్సులేషన్ బాగుంటుంది. ఓకేనా? దీని వెయిట్ వచ్చేసరికి స్టార్టింగ్ వచ్చేసరికి మనకి 280 గ్రాములు అయితే పడుతుంది. ఓకే, ఇప్పుడు రన్నింగ్లోకి వెళ్ళిపోతాం. రన్నింగ్ వచ్చేసరికి 3 కాయిల్ సెట్ వస్తుంది. మళ్ళీ 1 to 4, 1 to 6, 1 to 8. ఓకేనా? మళ్ళీ 1 to 4 వచ్చేసరికి మనకి 45 టన్స్ కూర్చుంటాయి. 1 to 6 వచ్చేసరికి 80 టన్స్ కూర్చుంటాయి. 1 to 8 వచ్చేసరికి 100 టన్స్ కూర్చుంటాయి. ఓకే, దీని గేజ్ వచ్చేసరికి మనకి 23 గేజ్ వస్తుంది అన్నమాట. ఓకే, ప్లస్ దీనికి వెయిట్ వచ్చేసరికి మనకి అప్రాక్సిమేట్గా 580 గ్రాములు పడుతుంది అన్నమాట. ఓకే, టోటల్ వెయిట్ వచ్చేసరికి మనకి 900 గ్రాములు చూసుకోండి ఓ మోటార్ ఈ మోటార్ కంప్లీట్ అవ్వడానికి. ఓకేనా ఫ్రెండ్స్, డేటా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని మీద కూడా నేను వీడియో చేస్తాను. మీకు ఏదైనా డేటా అవసరం వచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీగా దాని మీద కూడా నేను ఒక వీడియో చేసి మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సరే అయితే మళ్ళీ తర్వాత వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓకేనా? బాయ్, జై హింద్.